హలో మామాస్, ఎట్లున్నారు అందరూ? ఈరోజు సండే, సండే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా. ఈరోజు మా ఇంట్లో ఎగ్ బిర్యానీ చేస్తున్నాము. మా మమ్మీ నేను నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నా. ఫస్ట్ ఇట్లా ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం అవి ఉడికేలోపు బియ్యం మంచిగా నీట్గా ఒక మనకు సరిపడని బియ్యము మంచిగా కడుక్కోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ అట్లా మిక్స్ చేసుకోవాలి. మన ఎగ్స్ కూడా ఉడుకుతున్నాయి. వన్ టైం అయిపోయింది, సెకండ్ టైం కూడా కడిగేస్తున్నాము. కడిగేసి వాటిని మంచిగా నీట్గా కడుక్కొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి. మంచి పెరుగు తెచ్చుకున్నాను. ఎట్లా అంటే ఇది ఆవు పెరుగు అన్నట్టు మనకి ఫార్టీ రూపీస్కి హాఫ్ కేజీ దొరుకుతుంది. ఆవు పెరుగు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్. పచ్చిమిరపకాయలు లేవు ఈరోజు. పచ్చిమిరపకాయలు లేకుండా ఎండుమిర్చితో చేస్తున్నాం అన్నట్టు చూపిస్తుంది అది కూడా మీకు. ఆనియన్స్ ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి, కొత్తిమీర కట్ చేసుకోవాలి, పుదీనా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలకు బదులు మనం ఇక్కడ ఎండుమిర్చి తీసుకోవడం జరిగింది అట్లా, ఎందుకంటే అందరి ఇళ్ళల్లో ఉండదు కదా. మనం ఏంటంటే స్పెషల్గా ఇట్లా అల్లము ఎప్పుడో చేసింది కాకుండా అప్పటికప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం అల్లము. అల్లం ఇట్లా నీట్గా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉడికిపోయినాయి, పొట్టు తీసేసుకొని అట్లా ఒక టూ త్రీ ఫోర్ కాట్లు పెట్టేసుకోవాలంటే వాటికి అట్లా గుచ్చేసేయాలి ఏదో ఒక దాంతో. అట్లా గుచ్చేసి పక్కకు పెట్టుకొని వన్ టూ త్రీ ఫోర్ అయిపోయింది. తర్వాత అన్నీ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని గిన్నె, దాంట్లో నూనె పోసుకోవాలి. కొంచెం చిటికెడంత పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకొని కా కాట్లు పెట్టేసిన ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని వాటిలో వేసి కొద్దిసేపు బాగా కొంచెం ఎర్రబడేలాగా, డీప్ ఫ్రై కాగా కాకుండా కొంచెం ఎర్రబడేలాగా నార్మల్గా ఫ్రై చేస్తూ ఉండాలి. అటు ఇటు అటు ఇటు అనుకుంటూ ఉండాలి. అలా కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాతకి ఇట్లా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, చూసుకొని చేసేసుకోవాలి అంతే. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది అంతే. టూ త్రీ మినిట్స్లో మనకు రెడీ అయిపోతాయి. ఇట్లా కొంచెం రెడ్డిష్ అయిపోతాయి. దాన్ని తీసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ గిన్నెలో కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆనియన్స్ వేసి, ఆనియన్స్ బాగా కొంచెం మరిగేలాగా, ఎందుకంటే మనకి కొంచెం మనకు బిర్యానీ దగ్గర ఉంటుంది కదా ఫ్రై, ఆనియన్ ఫ్రై అట్లా చేసుకొని కొంచెం ఆనియన్ ఫ్రై చేసుకుంటాం కదా. చేసుకున్న తర్వాతకి వాటిని కొన్ని ఆనియన్స్ తీసి పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతకి మళ్ళీ కొంచెం ఆయిల్ పోసేసుకొని అందులో నెయ్యి, ఇది ఫ్రెష్ నెయ్యి అన్నట్టు ఆవు నెయ్యి మన ఇంట్లో వాడుతూ ఉంటాము. ఆవు నెయ్యి తెచ్చుకొని ఆవు నెయ్యి ఆవు నెయ్యి వేసేసి దాన్ని బాగా హీట్ అయిన తర్వాతకి మూడు లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతకి మనం చెప్పాను కదా ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని కూడా కొంచెం వేగేలాగా కొద్దిసేపు అటు ఇటు అనేసి మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మళ్ళీ మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, సపరేట్ ఇంకా వేరే ఆనియన్స్ ఇవి మళ్ళీ ఫ్రెష్గా కట్ చేసుకొని ఆనియన్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా పోపు వచ్చేలాగా మంచిగా పోపు వచ్చేలాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి మంచిగా వేయించుకోవాలి. దాన్ని కూడా అలా ఒక టూ మినిట్ వన్ మినిట్ అట్లా బాగా నూనెలో వేయించాలి. ఇవన్నిటిని వేయించిన తర్వాతకి అట్లా వేయించేటప్పుడు కొద్దిసేపు దానిపైన మూత పెట్టేసి బాగా మసిలేలాగా ఉంచుకొని అట్లా ఉంచిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత తీసి మనం నూరుకున్న అల్లం ఉంటుంది కదా, అల్లం వేసుకొని అల్లాన్ని బాగా మిక్స్ చేయి ఆ అల్లం వాసన పోయేంత వరకు బాగా నూనెలో వేయించుకుంటూ ఉండాలి. అలా వేయించిన తర్వాతకి అలా వేయించిన తర్వాతకి కొంచెం పసుపు వేసి పసుపు వాసన పోయేలాగా బాగా నూనెలో దాన్ని కూడా ఫ్రై లాగా చేసుకోవాలి. తర్వాత మనకి తగినంత సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత తగి తర్వాత తగినంత కారం వేసుకొని వాటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా అన్నిట్లో కలిపేసేయాలి. అన్నీ బాగా మిక్స్ అవ్వాలి, మంచిగా కలుపుకోవాలి వాటిని, ఓకేనా. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని అది ఒక వన్ మినిట్ అట్లా మనం మంచిగా మిక్స్ అయ్యేలాగా అన్నిటికీ పట్టేలాగా వాటిని మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాతకి మనం తెచ్చుకున్న ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదా, ఆ ఫ్రెష్ పెరుగుని అందులో ఆ పెరుగు వేసుకొని బాగా మిక్స్ అయ్యాలి. చాలా మంచిగా నీట్గా, ఎందుకంటే పెరుగు కొంచెం గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి అది కొంచెం బాగా మిక్స్గా అయ్యేలా మిక్స్ అయ్యేలాగా చేసుకొని దాంట్లో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఒక వక్క నిమ్మకాయ పిండుకొని ఆ పెరుగుని ఇట్లా మంచిగా మిక్స్ చేసి చేస్తూ అలా ఒక వన్ మినిట్ అట్లా బాగా మిక్స్ చేసిన తర్వాతకి అందులో మనకు సరిపడన్ని నీళ్ళు, అంటే మనం ఎంత రైస్ పెట్టుకుంటున్నామో దానికి అన్నం అవ్వడానికి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ మనం అందులో పోసేసుకొని దానికి సరిపడన్ని నీళ్ళు పోసుకోవాలి మన రైస్కి. తర్వాత క్యాప్ పెట్టేసి కొంచెం హీట్ అయ్యే అంతసేపు బాగా ఆ పెరుగు వాటర్ మనం వేసుకున్న మసాలా ఫుడ్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ బాగా మరిగేలాగా చూసుకొని దాని తర్వాత మనం కలిపి పెట్టుకున్న రైస్ అందులో వేసేయాలి, అంతే. దాంట్లో మొత్తం రైస్ అంతా వాటర్ రాకుండా వాటర్ పిసికేసి దాంట్లో వేసేసుకొని మంచిగా కొద్దిసేపు ఒకసారి గంటతో అట్లా తిప్పేసుకోండి. మీరు తిప్పేసుకొని మంచిగా మిక్స్ చేయండి దాంట్లో, ఎందుకంటే మనం వేసిన ఫుడ్ అంతా దానికి పట్టాలి కాబట్టి అందులో వేసేసుకొని తర్వాత మొత్తం అందులో అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం అప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అండ్ ఎగ్స్ ఉంటాయి కదా, అవి రెండింటిని మళ్ళీ సేమ్ అదే రైస్లో అన్నం గిన్నెలో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి పైకి కిందికి. ఎందుకంటే ఎగ్స్ కూడా మంచిగా అందులో ఉడకాలి కాబట్టి ఇంకా బాగా ఉడుకుతుంది.
ఎగ్ బిర్యానీ అంటే అట్లా ఉంటుంది. తర్వాత అట్లా వేసేసుకొని జస్ట్ క్యాప్ ఫుల్గా క్లోజ్ చేసేసుకుంటే ఖతం. ఒక అన్నం అయ్యేంత ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు అయిపోద్ది. జస్ట్ ఇక దించే టైంకి ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దాని మీద కొత్తిమీర పుదీనా అట్లా వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. చూడండి, ఎంతో రుచి రుచి ఈజీగా చేసే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. రుచికరమైన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఖతం, అంతే. సింపుల్ ప్రాసెస్. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు, రూమ్లలో ఉండే.